నా సాక్ష్యం ఏంటంటే, మూడో వారం ఆ, మూడో వారం కింద నేను ఇక్కడ చర్చికి రాలేకపోయినా కొంచెం ఒక ఒక రోగం వలన. అయితే నాకు ఆ రోజు ప్రార్థన చర్చికి సండే రోజు రాలేకపోయినా అవి ఏడు కాలేని వలన అంతా నైట్ మస్తు ఈ పక్క అంతా మస్తు ఘోరంగా గుంజుతుంది, పచ్చి నొప్పి ఉంది. అయ్య- అయ్యగారు చర్చి ప్రార్థన పోతున్నట్టు ఆ రోజు బయటికి నైట్ శ- ప్రార్థన చేయించుకుందామనే లోపలనే అయ్యో అంత దూరం పోయినాక జ్ఞాపకం వచ్చింది, అయ్యో ప్రభు ఎంతసేపు చేయించుకోకపోతే ఇంట్లోనే ఉన్నప్పుడు అనుకున్నా సరే అని ప్రార్థన అయ్యా ప్రార్థన చేసుకున్న మోకాళ్ళ మీద ఉండి, అయ్యా ప్రభు నాకు దిక్కు లేని దాన్ని ప్రభు నువ్వే నా తల్లి తండ్రి అన్ని అని ప్రార్థన చేసుకున్నాం. ఈ పక్కంతా ఇట్లా పచ్చి నొప్పి, అంత అసలు అంతకుముందు నుంచి గంట దాకా తనలాడినా, అసలు ఎందుకు ఇంత నొప్పి పెడుతుందో అని అయ్యే ప్రార్థన చేస్తే తండ్రి ముట్టి బాగు చేస్తాడని గట్టి నమ్మకంతో ప్రార్థిస్తే ఇదంతా నొప్పి అంతా కాలిపోయింది. వేసినామా మంచిగా అయినా చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన మళ్ళీ ఇంకో సాక్ష్యము, ఇప్పటిదాకా ఆరాధన మస్తు పైనుంచి మొత్తం ఇట్లా వెలుగు మొత్తం ఇట్లా ఆ అగ్నిలాగా వెలుగు వస్తుంది పైనుంచి. నేను పైనకి వేసిస్తున్నా, ఇది దర్శనం ఒకటి వచ్చింది. దేవుడి సాక్ష్యం దీవించిన వాళ్ళు.
అందరు కొనడం కొందరు అయితే నేను చాలా మధ్యాహ్నం బాగా కొంచెం ప్రార్థన చేసుకున్నా, ఇంట్లో వండుకున్నా. అనుకుంటే ఒక దర్శనమే అలలు కొడుతుంది. మా ఝాన్సీ ఉన్నది, అయ్యా నా బిడ్డయ్యా నా బిడ్డయ్యా నా కొద్ది చుట్టూ అలలు అలలు పడుతున్నాయి, మొత్తం నీళ్ళు గడ్డ మీద ఉంది. ప్రభువా అయ్యా అంటే ఒక స్వరం ఏమి వినబడుతుంది, లేచి ప్రార్థించుము అని స్వరం వినబడ్డది. వినబడ్డప్పుడు ప్రభువా అయ్యా నాకు స్వరం ఇచ్చిన అని బాగా ఏడ్చుకుని ప్రార్థన చేసిన. అది మనసులో పెట్టుకున్నాయి. మంగళవారం మంగళవారం వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాను. వాష్రూమ్ కాడిపోయినా అక్క ఇట్లా బుజ్జి ఇట్లా పడ్డది అక్క అన్నప్పుడు ఎప్పుడు పడ్డది అంటే పదిహేను రోజుల కింద పడ్డది అన్న. నాకు కూడా ఒక దర్శనం వచ్చింది అన్నది. ఏం దర్శనం అంటే బుజ్జి బాగా ఇట్లా కడుపు పట్టుకొని బాగా గుంత కాడికి వచ్చి పాము చెట్టు కింద కూర్చొని బాగా ఏడుస్తుంది. ఏడుస్తుంది, గుంతల నీళ్ళు మొత్తం బంగారం నీళ్ళలాగా తక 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 మెరుస్తున్నాయి అని చెప్పింది. చెప్తే ఇక గుంతల నీళ్ళు తీసుకుపోయి అయ్యతో పార్ని చేపించి తాగమన్నది. అంటే సరే తీ అమ్మ అని అమ్మ మాట విని ఆ మూడు మూడు సార్లు నీళ్ళు తీసుకొచ్చి అయ్యకి ఇచ్చిన. ప్రార్థన చేస్తే మంచి గర్భఫలం ఇచ్చిండు దేవుడు. నాకు చెప్తుంది చిన్న సాక్ష్యం దేవుడు.
చెప్పండి.
చెప్పమ్మా.
చిన్న సాక్ష్యం ఏంటంటే, మొఖాళ్ళు బాగా గుడిసె వస్తలేవు, మొత్తం బాగా వాసినాయి. రాత్రి చెట్టు కింద వండుకున్నాను. పండుకున్నప్పుడు మూడు అయ్యింది. మూడు అయ్యింది. గుంటకాడి పోయి కొన్ని నీళ్ళన్నా తెచ్చుకుంటా అని నా అంతరంగం అనిపిస్తుంది. అనిపిస్తుంటే నేనేమంటున్నా, అయ్యో నీళ్ళు మొత్తం లేకుండా అయిపోయినాయి, ఎందుకు గురించి కావచ్చు, నీళ్ళు లేవు అయ్యా అని అందరూ పిలుస్తున్నా, అయ్యాని పిలుస్తున్నా, అయ్యని పిలుస్తుంటే నాలుగు దిక్కుల నాలుగు దారులు మూసుకుపోయినాయి. అయ్యా దేవుడా, ఈ నీళ్ళు తాగినప్పుడు అందరికీ ఆరోగ్యం ఇచ్చినవయ్యా, ఈ నీళ్ళు ఎండిపోవద్దయ్యా, మంచిగా నీళ్ళ సెలిమే కావాలని అయ్యా అన్నప్పుడు ఆ ఉదయం అన్నది అంతరంగం కొట్టుకుంటుంది. కొట్టుకుంటుంటే లేచిన ప్రార్థన చేసిన, అయ్యా నీళ్ళు ఎండిపోవద్దయ్యా, గిన్నెని కాచుకడు నీళ్ళల్లా నా ఊపిరి పోతుంటే మూట నీళ్ళు తెచ్చి పోసినప్పుడు జీవి మళ్ళిందయ్యా. నేను అన్నం తినందని అన్నం తిన్నా, పొద్దులు పడ్డ మనిషి లెక్క కడుపు ఉబ్బినా కానీ నా కడుపు బాగా చేసినవయ్యా అని నేను మూడు గంటలు లేచి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన నా కొడుకు ఇల్లు కడుపుడు చెప్తున్నా, అయ్యా గిట్ట కలబడ్డది, మరి అయ్యాకు నేను ఏమని చెప్పాలి, నువ్వు కూడా ఏమని చెప్తావు అని అన్నప్పుడు నా కొడుకు కూడా సపోర్ట్ చేయలేదు. నా అంతరంగం ఏమనిపిస్తుంది అంటే, రాగానే ముఖాల నుంచి ప్రార్థన చేసుకుంటున్న పరిశుద్ధ ఆత్మ ఎగిరి గంతులేసినంత ఆత్మ కుమరించి ఆ నీళ్ళ శరీరం అన్నది బాగా పారొస్తుంది. అనేక రోగులు బాగా అవుతున్నారు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
చెప్పు,
ఇక మరి నా మనవరాలకు మరి నా మనవరాలకు జ్వరం వచ్చిందట. జ్వరం వచ్చిందట. నా మనవరాలు కూడా పానం మంచిగా ఉండలేదు.
మాట్లాడు చూడు.
ఆ, నా మనవరాలు పానం కూడా మంచిగా ఉండలేదు. మన జ్వరం వస్తే గల్ల గల్ల వస్తున్నట్టు నా బిడ్డ. ఆ జ్వరం కూడా తక్కువైంది. మళ్ళీ ఇంకో తక్కువ అంటే నా గాడి పిల్ల
జ్వరం తక్కువైందా మీ మనవరాలు?
తక్కువ తక్కువ జ్వరం తక్కువ.
ఆ గట్టి చెప్పండి.
నా మనవరాల మీద కూడా ప్రార్థన చేసి, నా బిడ్డ మీద కూడా ప్రార్థన చేసి, నా నాలుగు మీద కూడా ప్రార్థన చేసి. ఆ గాడి పిల్ల మొన్న నా గాడి పిల్ల పాలు తాగుతలేదు, ఏం తాగుతలేదు. మరి ఆ పాలు తాగుతలేదు నాకు.
గాడి పిల్ల పాలు తాగుతుందా?
అయ్య ఫో అయ్య ఫోన్ చేసి పాలు చేసి గాడి పిల్ల పాలు తాగి మళ్ళీ మందులు తెచ్చినాం, తక్కువ కాలే. అక్కడ గున్న పిల్ల అమ్మ కూడా ప్రార్థన చేయించినాం. అయ్యగారు ధర ఆ గాడి పిల్ల కూడా ఇప్పుడు పాలు తాగు మంచి.
మంచిగా ఉందా? గాడి పిల్ల పాలు తాగుతుందా? సాక్షి దేవుడు దీవించుగాక. ఆమేన్. లేదా దగ్గర రాదు అవి కట్టుకో. చెప్పమ్మా, లేదా చెప్పు.
ఆ, గట్టి చెప్పా,
నిన్న మా కోడల్ని హాస్పిటల్ నిన్న మా కోడల్ని హాస్పిటల్ తీసుకుపోయాను. తీసుకుపోతే
కొంచెం దగ్గర రామ్మా. ఆ,
మా కోడల్ని హాస్పిటల్ తీసుకుపోయాను. తీసుకుపోతే అనేసి చూసి చూసి అసలు
గట్టి చెప్పండి, గంత ప్రాణమైన చెప్తూ సాక్ష్యం గట్టి చెప్పడా?
సార్ చూసి ఇట్లా ఈ బుజ్జికి ఇట్లా అర్థమవుతలేదు, నీళ్ళు తక్కువ వస్తుంది, అయ్యో పెద్ద క్యానింగ్ తీపియాలి అని పెద్ద క్యానింగ్ రాసిండు. రాస్తే పెద్ద క్యానింగ్ అంటే ఆడు బాగానే ఆయన పేరు రాసుకునే అసలు ఈ క్యానింగ్ ఎవరికి రాయరు, మీకు రాసిరమ్మా, ఎందుకంటే మరి ఎందుకు సార్ మేమంటే ఆయన చూసి మరి ఏమైనా ప్రాబ్లం ఉంటే రాస్తాడు, లేకపోతే రాయంటే అప్పుడు మళ్ళీ అయ్యా ఫోన్ చేసిన, అయ్యా ఇట్లా అంటారు అయ్యా మేము చేస్తే ఆయన చూసి ఏం రాదు ఏం కాదు భయపడకుండా అని చెప్పాడు.
అక్కడ చూసుకుని చెప్పు.
అప్పుడు అప్పుడు అయ్యకి చెప్పిన పది నిమిషాలకు బుద్ధి లోపల క్యానింగ్ ఇప్పించుకున్నప్పుడు ఏం ప్రాబ్లం లేదమ్మా, ఉమ్మిది అంతా బాగుంది కానీ బేబీ జర వెయిట్ తక్కువ ఉంది, ఏం కాదు అని చెప్పిండు.
నార్మల్ రిపోర్ట్ అలాగే
బేబీ జర నా వెయిట్ తక్కువ ఉంది, అందరూ ప్రాబ్లం లేదు.
చేస్తా చేస్తా. రెండు కిలోలు ఉందా?
తొమ్మిది వందలు.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మొన్న పోయిన ఎనిమిది రోజుల కింద మా ఆయనకు బాగా ఇట్లా చీకటి వచ్చినట్టు అయ్యి చల్ల చెమటలు వచ్చి నరాలన్నీ గుంజుతున్నాయి అని చెప్పి చెప్తే హాస్పిటల్కి పోతే పోలే హాస్పిటల్ కాడ పోతే ఇది పెద్ద దవాఖాన పోలయ్యా కష్టం ఉంది, ఒక పది నిమిషాలు ఒక గోలు వేస్తే వేసుకొని జర రెస్ట్ తీసుకొని అన్నాడు డాక్టర్.
మౌత్ దగ్గర పెట్టుకో.
అనగానే ఇంటికి వద్దామని గోలు తీసుకొని రాగానే ఇక రోడ్డు మీద చీకటి వచ్చి కళ్ళు తిరిగి మొత్తం నోటి మాటలు బంద్ అయినాయి. ఇక అంటే ఎమ్మడే మళ్ళీ తీసుకొని హైదరాబాద్ కడ తీసుకుని మా కొడుకు ఫోన్ చేసి ఇక్కడ తీసుకురా రమ్మన్నాడు. అంటే ఇక డాక్టర్ ఉండి అక్కడ పోతే లేట్ అవుతుంది, హన్మకొండ తీసుకుపోవాలని అన్నాడు. అంటే మరి ఎట్లా దేవాని ఇక కారు మాట్లాడుకొని పోయినాం. పోతే అక్కడ ఏం చేస్తే నోరు సపోర్ట్ చేస్తున్నాడు, చేతులు కాళ్ళు ఏమి మెసిలాడతలేదు, మొత్తం నోరు చల్ల గుడ్లు తెల్ల తెల్లగా అయిపోయినాయి. ఇక ఎట్లా అని డాక్టర్ చూసి నాకు ఎక్కువ కష్టం ఉందమ్మా, నమ్మకం లేదా అని డాక్టర్ అంటుండు. అంటే ఒక సూది ఇస్తే ఏం కాదమ్మా, అది కూడా నమ్మకం లేదు ఇక అని అన్నాడు. అంటే అయ్యా నువ్వు ఉన్నావయ్యా అని నేను ప్రేమ చేసుకున్న మనసులో నలభై ఐదు వందలకు సూది ఇస్తే భక్తుడు అని అన్నాడు. భక్తుడు అంటే ఎట్లన్నా కానీ దేవుడు అన్న దేవుడు ఉన్నాడు అనుకొని ఇక సూది ఇచ్చాడు. మూడు రోజులు నుంచి అన్ని వేసిండు, ఎంజిఎంలో వేస్తే ఇక మూడు రోజులకు మాట్లాడిండు, మంచిగా ఉండు, ఇప్పుడు మంచిగా అయింది. దేవుడు బాగా చేసిండు.
హల్లెలూయా. దేవుడు మరణం అనే మురళి వచ్చి దేవుడు బ్రతికించాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించుగాక. ఆమేన్.
చెప్పయ్యా, రాండి, త్వరగా రండి, సాక్షి చెప్పేవారు.
మా సాక్ష్యం ఏంటంటే కుక్కలు ఏడ కుక్కలు షికారు పోతే మూడు కుక్కలు తప్పిపోయినాయి. వారం రోజులు అయింది. అయ్యకి చెప్పకుండా సపడకుండా మళ్ళీ వారానికి అయ్య ఫోన్ చేసేవారికి అయ్య ప్రార్థన చేసి ఫోన్ అయ్య ఫోన్ చేసేవారికి అయ్య ప్రార్థన చేసేవారికి మూడు కుక్కలు పదిహేను రోజులు పుట్టామించి కాబట్టి ఊళ్ళో చెప్పి పడి దొరికినాయి నాకు దేవుడు దీవించింది.
హల్లెలూయా.
మళ్ళా మా ఇంటి మా పిల్లలకు మా కుటుంబానికి జ్వరం రాగానే రాగానే అయ్య ఫోన్ చేయగానే అయ్య ప్రార్థన చేయగానే చాలా మేలు చేసి జ్వరం తక్కువని దగ్గు తక్కువని.
పోయిన గాడిదలు సౌలు గాడిదలు పోయినాయ్యా. సౌలు గాడిదలు ఏ విధంగా తెచ్చాయో పాపం బతుకుదేరు కదా, బతికేవాడని చెప్పి మరి దేవుడు ఏం చేసినట్టే వారం రోజులు అతను చెప్పలే అమ్మా, ఇదిగో మళ్ళీ అయ్యో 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 ప్రార్థన చెప్పాలి అని చెప్పి చెప్తే దేవుడు మరి పోయిన మూడు మరి యొక్క యాట కుక్కలు దేవుడు మళ్ళీ తిరిగి రప్పించాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించినాక ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చేస్తారు, ఫోన్లో ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేస్తాడు. చెప్పమ్మా.
దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే ఇప్పుడు దగ్గర దగ్గర వన్ సంధి బాధపడుతున్నా, నా కాళ్ళు నడవత్తలేవు, ఈ తొందరలో సుఖ నడవత్తలేవు, నా పేరంత నొప్పులు. హాస్పిటల్ సుఖ పోయినా కానీ తక్కువ అయితే చెప్తలేదు. హాస్పిటల్ పోతే అమ్మా నువ్వు ఒళ్ళంతా కానింగ్ తీసుకో, తీసుకుంటే ఏదైనా వెళ్తుందంటే నేను పోలేదు. ఆ దేవుని చిత్తం అనుకో సపోర్ట్ కాకుండా నా కోసం ప్రార్థన చేయదు. ఇప్పుడు సుఖ నడవత్తలేదు, చేస్తలేదు. నా కొరకు ప్రార్థన చేయండి. నా పేరు పరిశుద్ధంగా చిన్న సాక్ష్యం దేవుని.
చెప్తారమ్మా, త్వరగా రండి. చెప్పమ్మా, అక్కడ చూసుకుని చెప్పా.
సాక్ష్యం ఏంటంటే ఆరాధనలో ఇట్లా దేవుని ఇట్లా ఎంటికలు మొత్తం తల ఎంటికలు మొత్తం ఇట్లా నాకు కనబడ్డాయి. ఆ దేవుడు చెయ్యి ఇట్లా దేవుడు మనుషుల మీద తాకినట్టు అవ్వబడ్డ ఆ దర్శనం అవ్వబడ్డది. ఆ దర్శనం అవ్వబడ్డప్పుడు నాకు తట్టుకోవాలంటే మస్తు ఆగు నాకు అయింది, మస్తు ఏడవాలనిపించింది.
దేవుడు గొప్ప దర్శనం ఇచ్చాడు.
ఆ దర్శనం నాకు నిన్న మస్తు రోజు నిన్న మూడు గంటలు మస్తు వాంతిగా అయింది. వాంతి నుంచి దేవుడు.
వినిపించిండా?
దేవుని.
దేవుని ఆత్మ వచ్చినది, తెల్లగా దగదగ మెరుస్తున్నా దేవుని తెల్లటి వెంట్రుకలు, దేవుని మందిరం అంతా గొప్ప వెలుగు వచ్చిందమ్మా. దేవుని యొక్క ఆత్మను పొందుకున్నారు.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే మొన్న శుక్రవారం మా చిన్నోని బాగా తక్కువ మన దొడ్డి పెట్టింది. మరి అయ్యగారికి చెప్పిన మరి అయ్య ప్రార్థన చేసి తక్కువైంది. నిన్న పోతే బాబు చాలా ఎక్కించింది, బాగా గ్లూకోజ్ పెట్టాలమ్మంటే పోయినా. నిన్న రిపోర్ట్లు వచ్చినాయి. అయితే తీసి తీస్తే ఏ రిపోర్ట్లలో ఏం రాలే, నార్మల్ వచ్చిందమ్మా. కానీ బాబు బలహీనత ఉంది కాబట్టి గ్లూకోజ్ పెట్టాలని చెప్పి మరి అయ్య ప్రార్థన వల్ల మరి నా కొడుకు మంచిగా సాక్ష్యం ఉంది.
హల్లెలూయా. బాగా వాంటింగ్ మరి మోషన్స్ అయినా అయ్యా ఎవరైతే ఏం కాదమ్మా, నేను ఉన్నా కదా, దేవుడు ఉన్నాడు.